ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృషభ రాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకి ఈ యొక్క డిసెంబర్ మాసము చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఎంత విశేషమైనటువంటి ఫలితాలంటే ఈ యొక్క మాసములో సోదరుల మధ్య ఆప్యాయతలు బాగా పెరుగుతాయి. మరికొంతమందికి గొడవలు కూడా అవ్వచ్చును, అదేదైనా జాతకము రీత్యా సమస్యలు ఉంటే తప్ప. ముఖ్యంగా ఎంతో కాలముగా వైరములో ఉన్నటువంటి సోదరులు కూడా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి సోదరులు కలవటము, చర్చించటము, కుటుంబ అభివృద్ధికి మీరు చేసేటువంటి కొన్ని పనులు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా ఉంటాయి. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశము వృషభ రాశి జాతకులకి. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఉద్యోగస్తులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, అలాగే ఎవరైతే కనుక ఈ యొక్క చిన్న చిన్న వ్యాపారములు చేసుకునేవారు ఉన్నారో వారికి కూడా సర్వసాధారణంగా మనమందరినీ కూడా ఈ రోజుల్లో సోదరుడిగానే భావిస్తుంటాం, అన్నదమ్ములుగా మనం ఉంటూ ఉంటాం. అలాంటి భావనతో ఉన్నటువంటి వారి నుంచి కూడా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, చిరు వ్యాపారవేత్తలకి కూడా మంచి లాభాన్నే ఆ యొక్క గ్రహములు వృషభ రాశి వారికి ఇస్తున్నాయి. కాబట్టి ఎప్పటికీ కూడా రామలక్ష్మణులు లాంటి సోదరులు ఉండాలి అని మనం అనుకుంటాం కదా, అటువంటి పదాలని, అటువంటి ప్రశంసని వృషభ రాశి జాతకులు ఈ యొక్క మాసములో స్పష్టంగా వింటారు. ముఖ్యంగా వ్యాపారములో ఉన్నటువంటి వారికి అన్నయ్య అని పిలిచేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, సోదరుడిగా ఉండి మీ వ్యాపార అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళు ఉంటే వారి నుంచి మంచి లాభము చేకూరుతుంది. అలాగే విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులకి కూడా చాలా మంచి లాభాన్ని ఈ యొక్క డిసెంబర్ మాసములో మీరు పొందబోతున్నారు. ఆర్థికంగా అయినా, ఉద్యోగము లేనటువంటి వారికి ఉద్యోగం రావటము, కొన్ని కొన్ని సందర్భాలలో ఖరీదైనటువంటి వస్తువులని కొనటము జరుగుతుంది. మన దగ్గర ఉన్నటువంటి ఖరీదైనటువంటి వస్తువులని కూడా మనం అమ్మటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వృషభ రాశిలో ఉన్నటువంటి వారు సిద్ధంగా ఉండండి. గొప్ప విజయాలని డిసెంబర్ మాసంలో మీరు పొందబోతున్నారు. స్త్రీలు కూడా మీ యొక్క సోదరుడు, తమ్ముడో అన్నయ్యో వీరి నుంచి లాభాన్ని చవి చూస్తారు. ఆస్తి వ్యవహారముల్లో వృషభ రాశి జాతకులకి సత్ఫలితాలని అందిస్తుంది. ఈ యొక్క సత్ఫలితాలు కూడా ఏ విధంగా ఉంటాయంటే, మనిషి తాను సంతృప్తిగా ఉండటానికి కావాల్సిన విధముగా ఉంటాయి. దాన్ని సత్ఫలితము అంటారు. ఉపయుక్తమయ్యేటువంటిది, ఎవరికి కూడా హాని తలపెట్టే విధమైనటువంటి ఆలోచనలని మనం చేయకూడదు. ఏదో మనల్ని ఒకసారి ఇబ్బంది పెట్టుండొచ్చు, లేకపోతే 100 సార్లు ఇబ్బంది పెట్టుండొచ్చు. ఎదుటి వాళ్ళు మూర్ఖులు కదా అని మనం కూడా ఆ మూర్ఖత్వంలోకి వెళ్ళకూడదు. మనము సాత్వికమైనటువంటి స్వభావంతో ఉండటం ద్వారా గొప్ప ఫలితాలని వృషభ రాశి జాతకులు పొందుతారు. ఈ మాసంలో వృషభ రాశి జాతకులు ఆరోగ్యం పట్ల కూడా చాలా ఆనందదాయకంగా ఉంటారు. అలాగే విశేషమైనటువంటి ఫలితాలని మీరు పొందేటువంటి మాసముగా ఈ యొక్క డిసెంబర్ మాసము వృషభ రాశి వారికి ఉంది. ముఖ్యంగా పౌర్ణమి తర్వాత గృహములో ఎక్కువ చర్చ జరుగుతూ ఉంటుంది, అభివృద్ధి పదంగా నడవటానికి. ఏ పని చేస్తే ఆనందంగా ఉంటుంది, ఏ పని చేస్తే అభివృద్ధి పదంగా ఉంటుంది, ఏ పని చేస్తే కుటుంబము ఇత్యాది వాళ్ళు సుఖ సంతోషాలుగా ఉంటారని పౌర్ణమి తర్వాత సోదరులు ఆలోచన చేసి కుటుంబానికి ఉపయుక్తమైనటువంటి పనులు చేస్తారు.
ఈ యొక్క పౌర్ణమి 15వ తారీఖు తర్వాత మనకి సంభవిస్తుంది డిసెంబర్లో. అలాంటి సమయంలో మంచి చర్చలు జరుగుతాయి, మంచి గృహోపకరణాలు కొంటారు, ఎంతోమందికి ఆదర్శనప్రాయంగా కూడా నిలుస్తారు వృషభ రాశి జాతకులు. చాలామందికి ఉద్యోగం లేదనో, వ్యాపారం అభివృద్ధి చెందట్లేదనో, సంతృప్తికరమైనటువంటి సంపాదన లేదో అని అసంతృప్తిగా ఉంటారు. అటువంటి వారికి కూడా అద్భుతమైనటువంటి ఉపయుక్తమైనటువంటి మాసము ఈ డిసెంబర్ మాసం. ఈ డిసెంబర్ మాసంలో ఎన్నో విషయాల యందు చైతన్యాన్ని కలిగి ఉంటారు, మరెన్నో విషయాల యందు ఆనందముగా ఉంటారు. అలాగే పిల్లల విషయములో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, మీ పిల్లవాడిని కానీ అమ్మాయిని కానీ హాస్టల్లో చేర్చాలి, వాళ్ళకి ఇంకా మంచి జీవితాన్ని మీరు ఇవ్వాలి అని మీరు చేసేటువంటి ఒక ఆలోచన చాలా మంచి సంతృప్తికరాన్ని మీకు ఇస్తుంది. తల్లి ఆరోగ్య విషయమై వృషభ రాశి జాతకులు పడేటువంటి కంగారు అంతా ఇంతా కాదు. కాబట్టి కంగారు పడకండి. ఈశ్వరుడు ఏ విధమైనటువంటి లిఖితం చేశాడో దానికి మనమందరము కూడా బానిసలమై ఉండాలి. ఈశ్వరానుగ్రహంతోనే మన జీవనం నడుస్తోంది అన్న విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. ఆవేశపూరితమైనటువంటి మాటలు కానీ, కోపముతో ఎదుటవారిని నిందించటము కానీ ఏమాత్రము మంచిది కాదు. కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోగలిగి ఉండాలి. మితమైనటువంటి ఆహారాన్ని తినటము, దైవస్మరణ ఎక్కువగా చేయటము, భగవద్గీత శ్రవణము చేయటము ద్వారా కానీ చదవటము ద్వారా కానీ మరింత అభివృద్ధి చెందుతారు వృషభ రాశి జాతకులు. విదేశాలలో ఉన్నటువంటి వారు చక్కగా అక్కడ స్థిరత్వం పొందడానికి కావాల్సినటువంటి ఏర్పాటులని ప్రారంభం చేస్తారు. ఇక స్వదేశాలలో ఉన్నటువంటి వారు వారి యొక్క ఆస్తిని అభివృద్ధి చేసుకునే విధంగా వారి యొక్క ఆలోచన ఉంటుంది. విద్యార్థులకి కూడా చాలా చక్కటి మాసముగా ఈ యొక్క మాసము గోచరిస్తోంది. ఏమాత్రము కంగారు పడక్కర్లేదు. అన్నీ కూడా సత్ఫలితాలనిచ్చేటువంటి మాసము ఈ యొక్క డిసెంబర్ మాసము వృషభ రాశి జాతకులకి. కాబట్టి గ్రహములని ఆరాధన చేయండి, నవగ్రహ స్తోత్రాన్ని పఠనము చేయండి, గోవులని సంరక్షణ చేయండి, వేదముని అభివృద్ధి చేయండి. అలాంటప్పుడే ఇలాంటి మంచి విషయాలు రానున్న తరాలకు తెలుస్తాయి. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.